ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు సహా పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని సర్కార్ స్పష్టం చేసింది. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ కొత్తగా ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వలేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. నిర్వాసితుల సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నాగర్ కర్నూలు కలెక్టరేట్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సహా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఉదండపూర్ నిర్వాసితుల సమస్యలు 6 నెలల్లో పరిష్కరిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ర్యాలంపాడు లీకేజీలను అరికడతామని, గట్టు వద్ద 20 టీఎంసీల సామర్థ్యంలో జలాశయం నిర్మిస్తామని ప్రకటించారు. శంకర సముద్రం జలాశయం పనులను పూర్తి చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడతామన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కాల్వలకు టెండర్ల విషయంలో చర్యలు తీసుకుంటామని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న భారాస సర్కార్ కొత్తగా ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వలేదని, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయలేదని విమర్శించారు.
పాలమూరు రంగారెడ్డి స్కీమ్ పూర్తి చేస్తాము, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తి చేస్తాము, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ స్కీమ్లు అన్ని విధాలుగా 100కి 100% పూర్తి చేస్తాము అని స్పష్టమైన హామీ మీ అందరి ద్వారా మహబూబ్నగర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఉద్దండాపూర్లో ల్యాండ్ అక్విజిషన్ విషయంలో వచ్చే 6, 7, 8 నెలల్లో ఒక మీకు ఇన్స్టాల్మెంట్స్ గా మీ ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్, మీ ఆర్ఎన్ అమౌంట్ ఇచ్చేస్తాము. గట్టు లిఫ్ట్ పూర్తి చేస్తాము. రేలంపాడు రిజర్వాయర్ కి 2 TMC ఏదైతే లీకేజ్ అవుతుందో అది రిపేర్ చేసి దాని కెపాసిటీ పెంచే ప్రక్రియ ఇమ్మీడియట్లీ చేపడతాము. పాలమూరు రంగారెడ్డి స్కీమ్ విషయంలో గత ప్రభుత్వంలో 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కూడా కొత్తగా ఆయకట్టు తీసుకురాలేదు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం 90% పూర్తయిందని బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడంపై మంత్రి జూపల్లి కృష్ణారావు మండిపడ్డారు. భూసేకరణ, పునరావాసం సహా అనేక సమస్యలున్నాయని చెప్పారు. 5 ఏళ్లలో అన్ని సమస్యలు పరిష్కరించి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఇలా 25 సంవత్సరాల కింద మొదలుపెట్టినటువంటి కరవకుర్తి పూర్తి కాలే, భీమా పూర్తి కాలే, నెట్టెంపాడు పూర్తి కాలే, పోయినసారి పెట్టుకుంది. డెఫినెట్ గా ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే not less than సుమారుగా 50-60 వేల కోట్లు ఖర్చు అయింది. ఇప్పటిదాకా ఖర్చు పెట్టినటువంటి కేవలం 20% మాత్రమే.
అంతకుముందు ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులపై ఎమ్మెల్యేలు, ఎంపీ పలు సమస్యలను మంత్రుల దృష్టికి తీసుకొచ్చారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల నుంచి కనీసం ఒక్క పంపుతోనైనా ఉదండపూర్ వరకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కోరారు. మక్తల్ నియోజకవర్గంలో భీమా ఎత్తిపోతల ముంపు గ్రామాలకు పరిహారం, నిర్వాసితులకు పునరావాసం కల్పించాలని మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి విజ్ఞప్తి చేశారు. వట్టెం జలాశయం కాల్వలు నిర్మించాలని నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి సూచించారు. డిండి ఎత్తిపోతలకు భూములిచ్చిన రైతులకు పరిహారం ఇవ్వాలని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి కోరారు. కేఎల్ఐ కింద వంగూరు మండలంలోని 8 గ్రామాలకు సాగునీరు అందించాలని అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని మంత్రి ఉత్తమ్ పునరుద్ఘాటించారు.